అనంతపురం తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి హాట్ కామెంట్స్. తాడిపత్రిలో మహిళలు దాదాపు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్లే. తాడిపత్రిలో మోటార్ సైకిల్ నడిపే వాళ్ళ వద్ద 30% మాత్రమే లైసెన్సులు ఉన్నాయి. గత నెలలో సచివాలయం ఉద్యోగులకు ఎంతమంది లైసెన్సులు ఉన్నాయని చెక్ చేశా. సచివాలయం ఉద్యోగులకు 84 మందికి లైసెన్సులు లేవు. లైసెన్స్ లేని సచివాలయ ఉద్యోగులకు జీతాలు లేకుండా కట్ చేశా. 10వ తరగతి సర్టిఫికేట్ ఉంటే డ్రైవింగ్ లైసెన్సులు ఉచితంగా ఇవ్వడానికి చర్యలు తీసుకోవాలి. జేసీ ప్రభాకర్ రెడ్డి.
ఖర్చు పెడతారు ప్రజల కోసం. ఆ ఫ్రీ అండ్ లైసెన్స్. ఇంకోటి చెప్పండి, బండి కొంటే ఇన్సూరెన్స్ కనీసం ఒక కారుకైతే ఒక 10 ఏళ్ళు, దానికైతే మోటార్ సైకిల్ 5 ఏళ్ళు పెట్టండి. ముందే కట్టించుకోండి. ఎవరన్నా ఓనర్ ఉండి ఆ బండికి లైసెన్స్ ఉంటే, ఎవరన్నా ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంటే, తోలోనికి లైసెన్స్ ఉంటే ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ వస్తుంది. సార్ ఏంటంటే మీకు తెలియదు సార్, రోజు సాయంత్రం అవుతాను బాధ అవుతాను సార్. మనకి ఇన్సూరెన్స్ ఉండదు, ఏమి ఉండదు. పెట్టండి sir. I'm requesting you. అందరూ బీటెక్ చదువుకున్నారు సార్. సార్ డాక్టర్లకు లేవు, మా హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లకు లేవు లైసెన్సులు. They are educated. All this ఇప్పుడు ఉండే జనం ఎడ్యుకేటెడ్, కానీ వాళ్ళు బతికేది వాళ్ళ పిల్లల కోసరం, వాళ్ళ భార్యల కోసరమే. ఒక్కడికి బాధ్యత లేదు. అన్ని దానిలకు మున్సిపాలిటీ కోట్లు ఖర్చు పెడుతుంది, స్వీపింగ్కు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు. బాధ్యత ఉంటే మాకు అన్ని కోట్లు ఖర్చుకో. మా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో స్పూన్లు, సలాకులు, లోటాలు. మీరు నేను అబద్ధం కాదు, వాళ్ళు కొన్న వస్తువులే ఇస్తున్నప్పుడు ఇంకా వాళ్ళ ప్యాంటీలు, వాళ్ళ ఇవి అవి ఇవి ఎందుకు ఏరు సార్? సలాకులు రా. నేను నిజం చెప్తున్నా, కొన్న వస్తువులే, ఇంకా వేరే వస్తువులు ఎట్లా sir? Sir very sorry, something somewhere there is a fault in education. Now today we need discipline. Motor cycle కొంటాడు ఒకడు, మోటార్ సైకిల్ కొడుకోడు, వాడు సొంతం డబ్బులతో కొన్నది కూడా. సార్ ఈ లైసెన్స్ విషయాల్లో మీరేమన్నా టేకప్ చేయాల్సిందే. నేనేమనంటే గవర్నమెంట్ బాధపడుతుంది. నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తానా, 10th certificate ఉంటే ఇవ్వండి, ఇచ్చేయండి, లైసెన్స్ ఇచ్చేయండి. డబ్బులతో అవసరం లేదు సార్, ప్రాణాలతో అవసరం సార్. ఆ ఇన్సూరెన్స్ కూడా ఈ నీళ్ళ కట్టేయండి సార్. ఎస్పీ గారు, your young energetic man, you have some interest, please take care of it. Please, I'm requesting you, I'm begging you. Daily నేను సఫర్ అవుతాను.
Sir SP గారు, have some faith in you, please take up sir, you'll get a good name. Thank you.